చాలా రోజుల నుంచి ceramic jars అయితే తీసుకోవాలనుకున్నాను సాల్ట్ వేయడం కోసం అని చెప్పేసి. అయితే లోకల్లో తీసుకుందామా అంటే పిల్లలతో వెళ్ళడం కష్టం అని చెప్పేసి ఆన్లైన్లో అయితే సెర్చ్ చేశాను. అందులో చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి కదా, మోడల్స్, సైజెస్ అట్లా డిఫరెంట్గా ఉంటాయి కదా. వాటిల్లో ఏవి తీసుకుంటే బెటర్ అనేది అర్థం కాలేదు. ఇంకా నేనైతే 3 పాయింట్స్ అనుకున్నాను. చూడ్డానికి బాగుండాలి, సైజు కూడా కొంచెం పెద్దవిగా ఉండాలి, ఇంకా కాస్ట్ కూడా కొంచెం తక్కువగా ఉండాలి అని అయితే అనుకున్నాను. వాటిల్లో నాకు అలా చూస్తే నాకు ఇవైతే కొంచెం బెస్ట్గా అనిపించాయి. నేను ఫస్ట్ 1000 mlలో చూద్దాం అనుకున్నాను, కాకపోతే నాకు ఒక్క మోడల్ కూడా నచ్చలేదు. చూడ్డానికి బాగుండాలని అయితే నేను అనుకున్నాను, ఇంకా అందులో నాకు నచ్చలేదని చెప్పేసి 500 mlలో చూశాను. మరీ అవి చిన్న సైజ్ అనిపించాయి. ఇంకా మోడల్స్ అయితే చాలా బాగున్నాయి 500 mlలో, కాకపోతే చిన్న సైజ్ అని చెప్పేసి అవి తీసుకోలేదు. ఇవి 750 ml అనమాట నేను తీసుకున్నవి. ఇవైతే నాకు నచ్చాయి. ఈ ceramic jar అయితే మా అక్క ఇచ్చింది. ఇది నేను తీసుకున్న దానికన్నా పెద్దది, 1000 ml అనమాట ఇది. అయినా కూడా దీనికి మూత లోపలికి ఉండడం వలన నేను పెట్టాలనుకున్న ప్లేస్లో అది ఈజీగా సరిపోయింది. కాకపోతే ఇవి నేను తీసుకున్న వాటికి మూతలు కొంచెం పైకి ఉన్నాయి, వాటి వలన ఇవి సరిగ్గా అయితే సెట్ అవ్వలేదు లోపలికి. ఇక్కడ నేను పెరుగు బకెట్లు అయితే పెట్టాను కదా, అందులో సాల్ట్ వేసుకునేదాన్ని. ఇంకా అవి తీసేసి ఈ ceramic jars అయితే ఇలా పెట్టానన్నమాట. అయితే ఈ jars మూతలు కూడా ఒకటి చిన్నదిగా ఉంది, ఒకటి పెద్దదిగా ఉంది. దానివల్ల అవి అయితే స్టాండ్ కింద సరిగ్గా సరిపోలేదు. ఇంకా ఈ స్టాండ్ కొంచెం హైట్ చేయడం కోసం అని చెప్పేసి పక్కనే డేట్స్ బాక్స్ మూతలు కనిపిస్తే నేను వాటిని అలాగా సెట్ చేశాను. ఈ లుక్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.